ఆహ్, గత డిసెంబర్‌లోనో, నవంబర్‌లోనో ఒక మూవీ వచ్చిందండి. సుహాస్ అని చెప్పి ఒక యాక్టరు హీరోగా నటించిన 'అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్' అని చెప్పి ఒక మూవీ వచ్చింది. ఆ మూవీలో ఒక సీక్వెన్స్ ఉంటుంది. హీరో వాళ్ళ చె అక్క ఒక స్కూల్ టీచర్. అయితే ఆ ఊరికి ఒక జమీందార్ లాగా ఒక అతను ఉంటాడు, విలనోడు. వాళ్ళు దగ్గర అర్జీ పెట్టుకుంటే వాళ్ళ అక్కకి ఉద్యోగం వచ్చిందని వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు ఆ విలన్స్. సో అయితే ఆ స్కూల్ ఏంటంటే చిన్న స్కూల్. ఆ స్కూల్లో ఏం చేస్తారు, విలన్ వాళ్ళకి సంబంధించిన బిజినెస్లు ఉంటాయి, లా సిమెంటు ఇవన్నీ. సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ గోడౌన్స్ వాళ్ళ ప్లేస్ సరిపోక వచ్చి స్కూల్స్లో డంప్ చేస్తూ ఉంటారు సిమెంట్ ఇవన్నీ. అయితే ఆ హీరో వాళ్ళ అక్క ఫైట్ చేసిద్ది, ఎందుకు ఇవన్నీ ఇక్కడ డంప్ చేస్తారు, డస్ట్ ఇవన్నీ ఉంటున్నాయి, పిల్లలకి ఆరోగ్యం పరమైన ఇష్యూస్ వస్తాయి, ఇక్కడ చెయ్యొద్దు అని చెప్పి వాళ్ళని వాళ్ళ మీద రివర్స్ అయ్యి ఒకరిని కొట్టిద్ది, విలన్ వాళ్ళ తమ్ముడిని కొట్టిద్ది చేయి చేసుకుంటుంది. అయితే ఇంకా విలన్ గాడు ఏం చేస్తుంది, వాళ్ళ మీద కక్ష కట్టి ఆమెని కొంచెం ఆమెని ఆమె పరువు పోగొట్టి ఆమెని చంపేస్తారు. సో అదంతా ఎందుకు చెప్తున్నానంటే సేమ్ సీన్ రిపీట్ అయింది. అంటే చంపడం దాకా వెళ్ళలేదు, సేమ్ సీన్ రిపీట్ అయింది మన నంద్యాల జిల్లాలో ఒక స్కూల్లో. ఒక రేషన్ డీలర్ ఉన్నాడు. ఆయన ఆయన రేషన్ రైస్ బ్యాగ్స్ స్కూల్లో డంప్ చేస్తుంటే ఆయన అడ్డుకున్నాడు. టీచర్ టీచర్ అడ్డుకుంటే వచ్చి అమ్మన అమ్మన బూతులు తిట్టాడు. అమ్మన బూతులు, మాకు నూట అరవై ఒక్క సీట్లు వచ్చినాయి, ఏమనుకుంటున్నావు, నీ సంగతి చెప్తా అని చెప్పి అమ్మన బూతులు తిట్టాడు ఒక స్కూల్ టీచర్ని. చూడండి ఎలా అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే ఏలు ముద్రలు వేసే నా కొడుకులు కూడా విద్యావంతులైన స్కూల్ టీచర్స్ని తిడుతున్నారు. తప్పులేదు, ఎందుకంటే స్కూల్ టీచర్సే కదా వెళ్ళిపోయి ఒక మొత్తం ఇదే ఈ పోస్టల్ బ్యాలెట్స్లో మ్యాండేట్ అంతా వన్ సైడెడ్గా ఇచ్చింది స్కూల్ టీచర్స్. జగన్ గారు జగన్ గారు ఏం అడిగారు పాపం, ఒక ఫే ఎఫ్ఆర్ఎస్ అడిగారు, ఫేస్ రికగ్నిషన్ వేయండి, స్కూల్స్ టైమింగ్ పాటించండి అని అడిగారు. అది తప్పు అయిపోయింది, అందుకే జగన్ గారిని దింపేశారు, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు. ఇప్పుడు చూడండి, ఇలాంటి పనికి మళ్ళీ ఎదవలుగా ఎదవగాల చేత కూడా మీరు అమ్మ లెక్కలు తిప్పించుకోవాల్సి వస్తుంది. ఒకసారి ఆ వీడియో చూడండి, వచ్చింది.
ఎర్రబుగ్గ.
గుద్దొక ఎంబీ ఎవడు? ఎంబీ ఎవడు? ఎవడు ఎంబీఓ?
ఏమలేదు.
ఏ గుద్దొక కొంచెం మర్యాద పట్ల నేర్చుకో. మా వాళ్ళు నేను అబద్ధం ఉంటా, ఇది నిజం.
కాదు ఇప్పుడు కాదు, స్కోర్పియన్ బల్లే ఎట్లా దింపుతావా అన్నా నేను.
ఏ గుద్దొక ఎవరు నీకేమన్నా దింపుతాము, ఏ పీకుతావా? ఒకటి రెండు ఉండని
నేను ఏం చేయాలమ్మా?
లేదా నీకు మగుడు చాలా ఉంది, తలకాయ మగుడు నీకు. లోపల చూద్దా, లోపల వ్యాపారం చేస్తుందా? కొంచెం మా మానవత లేదా మనిషికి? పొజిషన్ ఉంటుంది. ఎన్ని సీట్లు వచ్చాయి? నూట అరవై నూట అరవై నాలుగు సీట్లు మాకు వచ్చాయి. నువ్వేం మాకు మాట్లాడేది?
కాదు కాదు, రాజకీయం అవసరమన్నా?
నువ్వు రాజకీయానికి చేస్తున్నావులే మళ్ళా నువ్వు రాజకీయం చేస్తున్నావు.
రాజకీయ ప్రకారం జరుగుతుంది. నోరు పోయి నోరు ఎత్తే బాగుండదు.
ఆ అమ్మ రాజకీయం లేదు, ఎవరు ఎవరున్నావు రాజకీయం కూడా నేను నిమ్మట ఆయమ్మంటుంది తేడా అర్థం చేస్తున్నావు, అర్థం చేస్తున్నా.
ఈ కాళ్ళు ఈ కాళ్ళు దిగుతా, ఈ కాళ్ళు దిగినామన్నా కొంచెం మర్యాద మర్యాదగా నడిచి నేర్చుకును.
నేను మనమే చెప్పినా ఎన్ని బాబా చెప్తాను నీకు.
నీకు నీకు ఈడ ఉండకపోతే సెలవు పెట్టి.
కాదు నా.